తొలగిపోవు సద్గురు వేడుకో వీరా. వెతికితే దొరకడు వీరా బ్రహ్మం, ఉపాయమెతకరవో వీరా, ఉపాయమెతకరవో వీరా. హరి ఓం. తెరపై ఆడే తోలు బొమ్మలు నమ్మబోకు మా దేవుడా. తెరపై ఆడే తోలు బొమ్మలు నమ్మబోకు మా దేవుడా. నీటి పైన అది బుడగ వంటి క్షణములోన అది కదులును. నీటి పైన అది బుడగ వంటి క్షణములోన అది పగులును. వెతికితే దొరకడు వీరా బ్రహ్మం, ఉపాయమెతకరవో వీరా, ఉపాయమెతకరవో వీరా. మహిలో నన్నూరు పురముల్ కంది మల్లయ్యను కారణమైన. మహిలో నన్నూరు పురముల్ కంది మల్లయ్యను కారణమైన వీర బ్రహ్మము పదముల వాస శరణు వేడుమా వీరా. వీర బ్రహ్మము పదముల వారి శరణు వేడుమా వీరా. వెతికితే దొరకడు వీరా బ్రహ్మం, ఉపాయమెతకరవో వీరా, ఉపాయమెతకరవో వీరా. లెమ్ము బాలక లెమ్ము, నిన్ను తరింపజేయవాడు అతడే. అతని సన్నిధిని చేరి నీ జన్మ తరింపజేసుకును నాయన. లెమ్ము బాలక లెమ్ము, లెమ్ము సీత లెమ్ము, లెమ్ము నాయనా లెమ్ము.
స్వామి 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 స్వా ఆహా, ఇది కలయా లేక వైష్ణవ మాయయా? కలయో వైష్ణవ మాయయో మరి మేల్కొనుచుంటినో.
ఆ మతిహీనంబాయనిపుడన్ ఆ అలనా విపుపై తట్టుచుండ పలికి మాయము చేసి చిత్రమగునో. ఆ అల్ కనిపించిన దివ్యమూర్తులెవరో మాయంబాయని ఇంతకు. ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆహా, నా తల్లిదండ్రులు, ఆహా, నా స్వప్నం కనిపించి నా వీపుపై తట్టి లేపిన మహానుభావులు సాక్షాత్తు శ్రీ వీర బ్రహ్మేంద్ర గురుదేవులే కానీ వేరు కాదు. ఆహా, నా తల్లిదండ్రులు నాకు వివాహము చేసి సంసార సాగరమైన నరక కృపమును ముంచిపోవచున్నారు. వీరి ప్రయత్నం నెరవేరకమునిపై నేను ఇల్లు వదిలి వెళ్ళిపోటే మంచిది. ఆహా, నా తల్లిదండ్రులు సంతానం లేక బిడ్డల కొరకై ఎన్నో నోములు నోచి నిరాశ చెందిన సమయమున మా గ్రామానికి ఒక సిద్ధ పురుషుడు వచ్చినట్ట. ఆ మహనీయుని మహత్వం వలన నేను జన్మించినట్టు. నాకైన మోసాలు మోసి కన్న తల్లిని, నాకు విద్యాబుద్ధులు తెలిపిన తండ్రిని ఎలా మోసగించి వెళ్ళదును? వెళ్ళకపోయినచో జ్ఞానమెట్లు లభించును. పరాత్పర, ఈ కలిమానవుల బాధ నాకెందులకు? నేను ఎంత త్వరపడితేనో అంత మేలు చేకూరును. ఆహా, ఇది మహిమాన్విత సమయం. సమయం ఇప్పుడు అర్ధరాత్రి కావస్తున్నది. నా తల్లిదండ్రులు ఇద్దరూ హాయిగా నిద్రించుచున్నారు. వారి పాద పద్మములు నమస్కరించి ఇప్పుడు ఇల్లు వదిలి వెళ్ళిపోటే మంచిది. ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు ఊహించెదరు? ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు ఊహించెదరు? విధి విధానమును తప్పించుటకై ఎవరు సాహసించెదరు? ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు ఊహించెదరు?
కరుణామయునివి కాదనలేలా, కరుణామయునివి కాదనలేలా, కఠిన కార్యమనవోరా, సాధులకెప్పుడు వెతలేనా, తీరని దుఃఖపు కలలేనా, ఏ నిమిషానికి ఏమి జరుగు ఎవరు ఊహించెదరు, ఎవరు ఊహించెదరు.
లేవే వెళ్ళిపోయారు బాగా పూలు తిరిపేసి ఇంక రెండు అయ్యో కళ్ళు అక్కడ పూలు తింటాడు. ఆయన పెట్టాడు. భార్య పెట్టాడు నోటి ఆడలేడు చూడి.
टाइम कत्ता चार घंटा है।
బాగా గంట ఆయన నిద్రపోతలేదు పాపం.
टाइम कत्ता चार घंटा है।
అయ్యో ఓహో
सौम्या काफी दे नहीं तो जा। अरे बेटा सिद्धू उठ रे उठ रे। अरे बेटा सिद्धू किधर जाता रे बेटा सिद्धू? अरे बेटा, अरे अल्लाह बेटा किधर जाता रे बेटा सिद्धू?
మాయ
अरे बेटा सिद्धू उठ रे।
ఆయన లేపరా స్వామి, ఈయన
अरे बेटा, अरे बेटा सिद्धू किधर जाता रे तू? अरे बेटा, अरे बेटा किधर जाता रे?
వాడు తల్లి వస్తారా?
अरे అయ్యో, అరే బేటా సిద్ధు, అరే బేటా సిద్ధు, అరే బేటా సిద్ధు.
ఆయన ఏం నిద్రపోతా గురకేస్తే
అవునబ్బా,
ఇట్లా కొడుకులే కాదు
ఎట్టనా కొడుకును చూసేదేనా? ఎట్టనా కాపాడేదే కొడుకునే? యాడికి పోకుండా చూసుకోకే అంటే పైన ప్యాన్ వేసుకొని పనుకొని ఉంది.
వద్దు కారం తిని ఆయనకి నిద్ర చేయాలి.
అరే అల్లా, బాగా మేలుకుంటానండి, బాగా చూసుకుంటానండి, ప్యాన్ వేసుకొని పనుకొని. చిన్నగా పోయి గట్టిగా లేపుతా. ఏయ్! ఓ, మా మా ఇంట్లో నీకేం పని అయ్యా నీకు? లోపల ఏం పని?
ఏంలే
ఏ అదావే ఇక్కడ మురగమల్ల ఇదేమో చింతామణి దగ్గర మురగమల్ల ఉందా? మురగమల్ల కొండ ఎక్కుతుంది. ఏ ఆదాబే వంకాయలు తూకం వేస్తాంది. కో ఎట్టనా చూసుకునేదా పెట్టినా పాపమా. ఇప్పుడు ఏం చేద్దాం చెప్పండి, ఏం చేద్దాం చెప్పమ్మా. ఒకటి పెరకల్లా పెరుగుతున్నా పెరుగుతున్నా ఇంకా ఎన్ని కొంపలు ముంచాలనుకుంటున్నానా? నేను నేను పోయి ఆడ పెరిగినాను అనుకో, ఇందాక చూసారు కదా, కిందేసి కిందేసి మిందేసి తొక్కినిందే, ఇంకంతే, ఇంకేం ఉండదు నా పరిస్థితి. ఎట్లా కాదా, చిన్నగా వెళ్ళి గట్టిగా చెప్తానని చెప్తా. ఏ అదామే ఆయా తిరుపతి కొండ ఎక్కుతాంది. ఏ అదామి కాదా, కుక్క కొట్టుకున్నట్టు కొట్టుకుంటారు నేనా? కనీసమా నేను కూడా లేదా. మొగుడంటే ఇట్లా భయం ఉండాల. ఏమ్మా నీ మొగుడు ఇట్లా రెండు సార్లు లేపితే లేకుండా ఉంటావు నువ్వా? నాది పిల్లానికి కనీసం నేనంటే భయం కూడా లేదా? ఏం చేసి ఏం చేస్తున్నావు నువ్వు? ఏం చేయలేదా? ఏం పెద్ద నీ పిల్ల నువ్వు పిలుస్తాడు లేదా? నిద్ర లేస్తుందా లేదా? లేస్తుంది కదా. పాపం ఆయనకి ఛార్జింగ్ అయిపోయింది, ఏం మాట్లాడలేట్లే. ఎట్లా కాదా లేస్తానన్నా.
ఏమైందండి?
అయింది బాగానే.
हमारा बेटा हमारा सिद्धू कहाँ गए जी? ఎక్కడ ఉన్నాడు జీ?
కాంగ కానకాయల కాయనకాయల కానకాయల యాపకాయల ఇక్కడ
हमारे बेटा हमारा सिद्धू कहाँ गए जी?
కాదే నేను కాంగాయ కాయంకాయగా ఏం కాయలా కానకాయల యాపకాయలు కూడా లేడా పరిస్థితి. కాదే నీకు నేను అప్పుడు ఏమి చెప్పింది నీకే? నేను ఏమి చెప్పింది నీకు?
ఏంటండి? కొంచెంసేపు నువ్వు మేల్కుందాం, కొంచెంసేపు నేను మేల్కుందాం అని చెప్పి.
గంట సేపు నువ్వు మేలుకోవాలి, అరగంట అర్ధ గంట సేపు నేను మేలుకోవాలి అంటున్నా లేదా?
అవునండి, నేను నైట్ అంతా మేల్కొని ఉన్నానండి.
రాత్రంతా మేల్కొని ఉంటే
అవునండి, రాత్రి అంతా మేల్కొని ఉండి పొద్దున్నే అలా కళ్ళు మూసానండి.
కన్ను వచ్చినావా?
అవునండి.
నేను నేను పెట్టకూడే ఇది ఇది పెట్టుకోవడంలో పెట్టకూడే పెట్టకూడే అరిసేటప్పుడు అప్పుడు ఇట్లా చదివినాను అంతే.
పెట్టకూడదండి.
పోతు కూడా వచ్చి కుయ్యాను లేపింది నన్ను.
పోతుకోడొచ్చి లేపేసింది.
కదకే ఆ నా కొడుకు నీకు నాకు మోసం చేసి వెళ్ళిపోయినాడు.
అరే అలా వెళ్ళిపోయినాడా జీ నాకు.
రోల్ నాకో రోల్ నాకో రోల్ నాకో రోల్ నాకో రోల్ నాకో రోల్ నాలుగు రోల్ నాలుగు ఒక నాలుగు ఒక నాలుగు రోల్ నాలుగు.
బాగుందా క్యాజీ?
అదే నీకు ఏమి తెలుసుకే పరిస్థితి?
అయినా మీకు ఏం తెలుస్తుందండి? పది నెలలుగా మోసి మూడేళ్ళుగా పాలిచ్చి కనీ పెంచిన తల్లికి తెలుస్తుందండి బాధ.
పది నెలలు మోసి
మీకేం తెలుస్తుందండి?
అయితే ఇప్పుడు చెప్పినావే, మళ్ళా చెప్పుకే బోలో.
తొమ్మిది నెలలు మోసి మూడేళ్ళుగా పాలిచ్చి
ఏయ్ ఏది ఇంకోసారి చెప్పు.
తొమ్మిది నెలలుగా మోసి.
తొమ్మిది నెలలు మోసినావు, నన్ను ఏమైనా మోసినావు నువ్వా?
అవునండి. నిన్ను నేనెందుకు మోస్తామండి? మీ అమ్మ మోస్తుంది.
మళ్ళా ఇంకోసారి చెప్పు, ఇంకోటి చెప్పు.
మూడేళ్ళుగా పాలిచ్చి
మూడేళ్ళు పాలిచ్చినావు, నాకు కనీసం ఒక లీటర్ అయినా పాలిచ్చినావనే.
నేనెందుకు ఇస్తున్నాను? మీ అమ్మ మస్తానే ఉంది కదండి, మీ అమ్మ ఇస్తుందండి.
ఇంకా ఇంకా తర్వాత
కనీ పెంచిన బిడ్డని ఇల్లు వచ్చి వెళ్ళిపోతే బాధ ఉండదా, దుఃఖం ఉండదా?
కాదే నాకు బాధ ఉన్నదా? తొమ్మిది నెలలు మోసి మూడు నెలలు పాలిచ్చి నీకే అంత బాధ ఉంటే పుట్టించిన నాకెంత బాధ ఉన్నదా? కాదు, నాకు నాకు బాధ ఉన్నదా?
నీకా? నీకు ఏం బాధ ఉందండి? ఏం బాధ అండి?
నీకేమో బాగా బెల్లం ఉంటా లోపల దొరుకుని ఉంటుంది, అటు ఎచ్చగా లోపల దొరుకుని ఉంటావు. ఈ ఊర్లో కానం చేసే వాళ్ళు ఎల్లక్క పుల్లక్క మల్లక్క వాళ్ళు వస్తారు, అరే సాయిబు అంత వరకు చేతకురా సాయిబు అంటారు, అంత బ్లేడ్ తీసుకురా సాయిబు అంటారు.
వచ్చి ఆహా,
బ్లేడ్ ఎందుకో తెలిసినా?
ఎందుకండి?
పిల్లని బొగ్గులు కేసొక్కే కోసాకే, పిల్లని బొగ్గులు కేసాకే.
పిల్లోనికి బొగ్గులు కోసేదానికండి. ఆహా,
అంత పత్తి ఎత్తుకురా సాయిబు అంటారు.
ఏమిటండి పత్తి ఎందుకండి?
పత్తి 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 ముక్కల్లో పెట్టుకొని పెట్టాకే
ఏమిటండి బాలింతలకి ఎవరు నా ముక్కుల్లోకి పత్తి పెడుతున్నారా?
కా బాలింతలు ముక్కల్లో కదక్క పత్తి పెట్టేదా?
అబ్బాయిగా నడుకో తప్పులిస్ట్ని. ఏం తప్పులిస్టు?
ఏమయ్యా తప్పులిస్టా
బాలింతలకి ఎక్కడ ముక్కుల్లో పత్తి పెడుతున్నారా?
నోట్లో పెట్టేదా?
నోట్లో కరెక్ట్ చెప్తుంది, చెవుల్లో కదా పెట్టేదే, వీళ్ళకు తెలియదప్ప.
ఏడు బాగా చెప్పా. ఏం ఏం పెద్దమ్మా, బాలింతలు ముక్క ముక్కల్లో కదా పెట్టేస్తా పత్తి?
ఏం ఆరు నీకేమన్నా తెలుసా? కన్నులకి బాగుంది.
దేంట్లో పెట్టేదక్క? ముక్కుల్లోక నోట్లోక పెట్టేది పత్తి? ఏలే మాట
క్యాజీ చెవలేకండి పత్తి పెట్టేది.
ఏమే
చెవుల్లేకరా పెట్టేది పత్తి ముక్కుల్లే కదా.
మరి మొన్న ముక్కల్లో పెట్టుకొని ఎత్తుకొని పోతా ఉండరా చచ్చిపోయిన వాళ్ళ.
చచ్చిపోయిన వాళ్ళని ఎత్తుకోపోయేదా?
ఓ బావి కాడ నీళ్ళు నీళ్ళు తోడకేమోలే. గే కాదేకే ఈ ఆరు మనిషి పిల్లానికి కళ్ళల్లోకి పెట్టిండ్రంటనే,
ఆ తప్పులేసి పెళ్ళానికే
నోట్లోకి పెట్టిండ్రంటనే పత్తే పాపమా. కాదేకే నీకే అంత బాధ ఉంటే
ఏంటండి?
వచ్చేసా కాదుకే, నీకే అంత బాధ ఉంటే పుట్టించిన కొడుకు నాకెంత ఉండాల బాధ?
నీ నీకేం
కాదుకే, ఆడళ్ళకే అంత కని పెంచి సాకి పాలిచ్చ మీకే అంతుంటే కంపెనీ ఎవరిదికే?
కంపెనీనా అండి? ఏవే?
ఏయ్, కంపెనీ నీదే కావచ్చు, మిషన్ ఎవరిది?
ఈ బాగా చెప్పే మిషన్లు ఎవరువే?
అవునండి.
కదే ఆ మిషన్లోకి వడ్లేస్తే కదా ఉండేది కదా.
మెల్లగా దండించండి జీ అంటే కొట్టి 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 చంపివేశానండి.
కదేగా కనీసం వాడిని ఒకటైనా వేసినా అన్ని నన్ను కొట్టేసి కింద పడేసి మీరే నన్ను భయపెడిస్తారే.
అందుకే వెళ్ళి వచ్చి వెళ్ళిపోయినాడు.
కదేగా సరేగా, నువ్వు ఆ సందింటి పోనీ నీ గొంతింటి వస్తా ఎదుగురా అనుకుంటా నా కొడుకునే.
అలాగనే జీ.
దిల్ కుమారా సోను బేటా చలో గయా, దిల్ కుమారా
तुम्हारा सोना बेटा चले गया,
మాది బేటా
మాది సిద్ధో చలే గయా, మాది బేటా మాది సిద్ధో చలే గయా,
దిల్
तुम्हारा सोना बेटा चले
గయా, దిల్ కుమారా సోను బేటా చలో గయా, घर में घर में घर में लाल वो चलो गया, घर में घर में लाल वो चलो गया, मादी बेटा मादी सीता चलो गया, मादी बेटा मादी सीता चलो गया, अल्लाह हुसैन लाल चलो गया, अल्लाह हुसैन लाल चलो गया, मादी बेटा मादी सीता चलो गया, मादी बेटा मादी सीता चलो गया।
అరే బేటా సిద్ధు, ఎక్కడున్నావు నాయనా?
అరే బేటా సిద్ధు కిధర్ జాతా రే? ముసలి మొక్కులు అంతా మాకు అన్నము పెట్టి నీళ్లు పోసి సాగుతావు అనుకుంటే ఇంత అర్ధరాత్రులు లేచి మమ్మల్ని మోసగి చెల్లిపోతేరా నా కొడక. అరే బేటా, అరే బేటా, బస్ కరో. అరే నేను ఇప్పుడు బేటాని మంది బేటాని.
ఏమిటండి?